జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మీ అందరికీ రథసప్తమి మహోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం అమలాపురంలో ఉన్న స్వామి వివేకానంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో 13 సంవత్సరాల క్రితం స్వామి వివేకానంద యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి ఇక్కడ ఈ మూర్తిని పెట్టడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా స్వామి వివేకానంద సేవా సమితి ద్వారా జరుగుతున్నాయి. ఈరోజు రథసప్తమి సందర్భంగా మన భాగ్యం, మా భాగ్యం స్వామి వివేకానందని స్మరించడం, వారిని గౌరవించుకోవడం. స్వామి వివేకానంద లేకపోతే భారతదేశ చరిత్ర మరోలా ఉండేది. వారు స్పష్టంగా చెప్పినటువంటి మాటలు ఇక్కడ రాయబడి ఉంది. లేవండి, గమ్యం చేరే వరకు విశ్రమించవద్దు. అలాగే అతి ముఖ్యమైనటువంటిది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగినటువంటి శరీరాన్ని పొందమని చెప్పారు. అంతేగా మనం పాపులం కాదు, మనం పుణ్యాత్మలం, ఇక్కడే పుట్టాం, పాపులం కాదండి. అదే విషయం స్వామి వివేకానంద చెప్పారు. అంటే అక్కడ ముగ్గురు పాపులు వెళ్తున్నారు, వాళ్ళకు కూడా కలిపి చెప్పాను నేను, అంతే. అది ఎందుకంటే మా దోస్తులు కదా వాళ్ళు, మా అభిమానులు కదా, సో వాళ్ళకే చెప్పాను పాపులం కాదని. స్వామి వివేకానంద మనకి ఇచ్చిన ముఖ్యాతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అందరూ చెప్పండి, అమృతస్య పుత్ర, అమృతస్య పుత్ర, అమృతస్య పుత్ర. సో మనమంతా కూడా అమృత పుత్రులం, అంతేగాని మృతదేహాన్ని మొక్కేటువంటి పాపులం కాదు. అటువంటి పాపులు ఇక్కడ పెరగకుండా లేకుండా చేయవలసినటువంటి ఈ పుణ్యభూమిలో పాపులకు పని ఉందండి. పాపిష్టి భూములు బోళ్ళు ఉన్నాయి, అక్కడ పోమని చెప్పండి. మన అందరం పుణ్యాత్ములం, ఇది పుణ్యభూమి, పుణ్యాత్మలు మాత్రమే ఇక్కడ ఉండాలి. పాపాత్మలు ఉండాలి, చాలా ప్లేసులు ఉన్నాయి, అక్కడ పంపిద్దాం. స్వామి వివేకానంద యొక్క భావజాలాన్ని మనం పొందితే ఈ దేశమే కాదు, ఈ ప్రపంచం చాలా బలంగా దృఢంగా ఉంటుంది. భారత్ మాతాకి, శ్రీ స్వామి వివేకానందకి జై శ్రీరామ్.